అగరబత్తి ప్యాకెట్ పెట్టలేదు. ఎందుకు అగరబత్తి పెడతామంటే మంచి వాసన వల్ల ఆ రూమ్ అంతా కూడా చక్కటి ఒక భగవంతుడు అన్నది అక్కడ ఉన్నట్టు మనం ఫీల్ అవుతాం కనుక మంచి స్మెల్ కోసం అగరబత్తులు పెడతాం. కొంతమంది అగరబత్తులు కూడా ఇష్టపడరు అనమాట. మెయిన్ ధ్యానంలో సైలెన్స్, ముఖ్యంగా ఎక్కువగా మాట్లాడకూడదు. ఎంత మాట్లాడాలో అంత మాట్లాడాలన్నప్పుడే మాట్లాడాలి. పత్రిసారి చెప్తారనమాట, ఎంత తినాలో అంతే తినాలా, ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడాలి, ఎంత పని చేయాలో అంతే పని చేయాలి. అంటే అంత మధ్య మార్గం, లిమిట్. ఓవర్గా మాట్లాడకూడదు, ఓవర్గా డబ్బులు కూడా సంపాదించద్దని చెప్తారు పత్రిసారు. చాలా మందికి ఈ విషయంలో మాత్రం పత్రిసారు మీకు చాలా కోపం వస్తుంది జనరల్గా. ఎందుకు అంటే డబ్బు లేకపోతే మనం ఎట్లా బతుకుతామన్న జనరల్ కామన్ క్వశ్చన్ ప్రతి ఒక్కరిలో వస్తుంది. ఫస్ట్ వచ్చేదే అది. ఫస్ట్ పద్మాకే వచ్చింది 2009లో, 2004లో పద్మాకి వచ్చింది అనమాట. ఈయన వచ్చి కళ్ళు మూసుకొని ధ్యానం చేయమంటాడు, కళ్ళు తెరుచుకొని పాల ప్యాకెట్లు అమ్ముకుంటే లెక్క వస్తుంది, చీరలు కుట్టుకుంటే లెక్క వస్తుంది, ఏదైనా అమ్ముకుంటే లెక్క వస్తుంది, కానీ కళ్ళు మూసుకుంటే ఏమొస్తుంది అని 2004 నుంచి 2009 వరకు నేను ధ్యానం చేయలేదు. ధ్యానం చేసిన తర్వాత 2009 నుంచి ఖచ్చితంగా 41 డేస్ నేను ధ్యానం చేయడం జరిగింది. అప్పుడు ఆ ధ్యానంలో ఉన్న పవర్ ఏంటో తెలుసుకున్నాను. తర్వాత ధ్యాన ప్రచారానికి మొదలు పెట్టాము. ఇంకా వ్యాపారం లేదు, ఏం లేదు. ఇంకెంతంటే ఇక లేడికి లేచిందే పరుగు అన్నట్టుగా ఇక పిచ్చోడికి ఏది, ఇక జనాలు మనల్ని పిచ్చోళ్ళు అనుకోవచ్చు, లేడి అనుకోవచ్చు, సమ్ ఏదైనా అనుకోవచ్చు. మేమేం చేసామంటే ఆ రోజు నుంచి ఒకటే నిర్ణయించుకున్నాం అనమాట. డబ్బు అన్నదే నిజంగా మనిషి జీవితంలో ఇంపార్టెంట్ అయితే మరి డబ్బున్న వాళ్ళంతా ఆనందంగా ఉండాలి. చూడండి, ప్రపంచంలో ఎవ్వరు ఫ్యామిలీనైనా ఎవరినైనా చూడండి, డబ్బున్నవాడు ఆనందంగా ఉన్నాడా? ఎవరు ఆనందంగా ఉన్నాడు? మనశ్శాంతి ఉన్నవాడు ఆనందంగా ఉన్నాడు. నాకు ఇంత చాలే బాబు అన్నవాడు ఆనందంగా ఉన్నాడు. చాలే అన్నవాడు బోర్ల పండుకోడు, పని చేస్తాడు. కానీ వాడికి ఆశ ఎక్కువగా ఉండదు, అంతే తప్ప పని చేస్తాడు. మేము ఆ క్రమంలో 2010 నుంచి పని మొదలు పెట్టాం. ఏంటి? ధ్యాన ప్రచారం, ముఖ్యంగా శాకాహార ప్రచారం. మేమంతా కూడా 2009 జనవరి నుంచి, ఎందుకంటే డిసెంబర్లో దీపావళి అయిన తర్వాత ఒకసారి తిన్నాం మేడం మటన్ తెచ్చుకోవాలి, అదే ఫైనల్. తర్వాత జనవరి 1 నుంచి 2010 నుంచి శాకాహారం. మా పిల్లలిద్దరు, మా బాబు, మా పాప. మా బాబు 10th inter, మా పాప 10th ఉన్నప్పుడు ప్యూర్ వెజిటేరియన్స్ అయ్యాం అనమాట. ఎగ్స్ ఏది అసలు ఇక ముట్టేది లేదు. ఎవరింటికి పోయినా కూడా మేము అసలు ఇంచుమించుగా తగ్గియడం మొదలు పెట్టాం అనమాట. ధ్యాన ప్రచారాన్ని, శాకాహార ప్రచారాన్ని మొదలుపెట్టాం. కాబట్టి ఇక్కడ ఉన్నది ఏంటి అంటే ప్రతిదీ కూడా గుడ్డిగా నమ్మకండి, ప్రాక్టికల్గా చేయండి. కూర్చోండి, 24 గంటల సమయంలో ఫస్ట్ శాకాహారులుగా మారాలి అంటే ధ్యానం చేయకపోతే మనలో ఎన్నో అపోహలు ఉంటాయి. ఎందుకంటే లోపల దేవుడు చెప్పాలి, నువ్వు ఏం చేయాలి అన్నది ఇక్కడ చెప్పాలి. పక్కనోడు చెప్తే ఎవ్వడు వినడు. ఎందుకంటే కొంతమందే వినేవాళ్ళు ఉంటారు. వద్దురు బాబు మాంసం మంచిది కాదంటే కొంతమంది వింటారు. కొంతమంది ఎందుకంటే కోస్తున్నప్పుడు చూస్తే వాళ్ళ హృదయం ద్రవిస్తుంది అనమాట, అబ్బా తప్పు అని చెప్పేసి వాళ్ళు మానేస్తారు. అసలు ఎట్లా కోయాలబ్బా అని మానేస్తారు. కొంతమంది ఏంటంటే ఇక వాళ్ళకు లోపల నుంచే రావాలన్నమాట. ఇక చెప్పుడు మాట ఎవరు వినడు, ఇక్కడి నుంచి రావాలి. ఇక్కడి నుంచి రావాలంటే ఎవరు చెప్పాలి? లోపల ఉన్న దేవుడు చెప్పాలి. ఒరే బాబు ఇది తప్పురా బాబు, ఏ విధంగా ఏ కోణంలోంచి చూసినా మాంసాహారం తప్పు అనేది వాడికి లోపల నుంచి రావాలి. ఎందుకంటే అవి కూడా మనలాగే బ్రతకడానికి భూమి మీదకి వచ్చాయి. మన తాత జాగిరి కాదు భూమి అన్నది. ఎందుకంటే సర్వ ప్రాణులకు నిలయం భూమి, మనదొక్క తాత జాగిరి కాదు. అన్ని పంచభూతాలు కూడా మనకెట్లా సహాయం చేస్తున్నాయో భూమి ఇవన్నీ కూడా జంతువులకు కూడా సమానం. కనుక మనం ఎప్పుడైతే జంతువులను చంపి తింటున్నామో మనకు సైంటిఫిక్గా 74 గంటలు అరగదు అని డాక్టర్స్ చెప్తారు కొంతమంది. సైంటిఫిక్గా చెప్పడం వేరు, పత్రిసారు సైంటిఫిక్గా చెప్పడు, ఇంత నీట్గా ఇంత నిమ్మలంగా చెప్పడు ఆయన. ఆయన ఎట్లా చెప్తాడంటే, నువ్వు ఏ విత్తనం అయితే నాటుతావో అదే ఫలాన్ని పొందుతావు. నువ్వు చాయిస్, నీ చాయిస్. నీకు అరటి పండు తినాలని ఉంది, నువ్వు అప్పుడు ఏం చేస్తావు? అరటి కొమ్మనే నాటుతావు. నీకు మామిడి తినాలని ఉంది, అప్పుడు ఏం చేస్తావు? నువ్వు మామిడి విత్తనమే నాటుతావు. అంటే నీ చాయిస్. ఇప్పుడు నువ్వు ఎప్పుడైతే నువ్వు జీవిని చంపుతావో ఆ జీవి, ఆ హింస అన్నది నీ జీవితంలో ఆటోమేటిక్గా వస్తుంది. ఏ విధంగా వస్తుంది? అనారోగ్యం రూపంలోనైనా రావచ్చు, అల్లుని రూపంలోనైనా రావచ్చు, కూతురు రూపంలోనైనా రావచ్చు, మొగుని రూపంలోనైనా రావచ్చు, ఏ రూపంలోనైనా కర్మ ఫలితం అన్నది రావచ్చు. కాబట్టి నువ్వు చేసే కర్మ నీ చాయిస్, ఫలితం అన్నది భగవంతుడి చాయిస్. కాబట్టి ఇంకోటి ఏం చెప్పారు ప్రతిసారి అంటే, ముఖ్యంగా భగవంతుడు అన్నది సృష్టించడం జరిగింది మనల్ని, అమ్మా నాన్నల ద్వారా మనల్ని సృష్టించడం జరిగింది. ఈ వివాహ బంధం అన్నది చాలా ఎక్సలెంట్ బంధం. ఇది లేకపోతే సృష్టి అన్నదే లేదు. బ్రహ్మకుమారిస్లో సృష్టి అన్నదే వాళ్ళు చాలా నీచమైంది అని చెప్పుకుంటారు. ప్రతిసారి అలా చెప్పలేదు. సృష్టి అన్నది మూలము. ఎందుకంటే మనము చనిపోతాం. మనం చనిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ బాగా ప్యూర్గా రావాలి అంటే, మరి తల్లిదండ్రులు శాకాహారులు అయ్యి ధ్యానులు అయి ఉంటే, డబ్బు పైన మమకారం అతిగా లేకపోతే వాడి పిల్లలు ఎట్లా తయారవుతారు? ప్యూర్గా తయారవుతారు. తల్లిదండ్రులు ఎప్పుడైతే శుద్ధంగా ఉంటారో పిల్లలు కూడా అంత శుద్ధంగా ఉంటారు. కాబట్టి అక్కడి నుంచే వస్తుంది బై బర్త్ పిల్లల సృష్టి క్రమంలోనే వస్తుంది. తర్వాత క్రియేటర్స్ అని చెప్పారు. అంటే మన జీవితాన్ని మనం క్రియేట్ చేసుకోవచ్చు. బ్రహ్మ సృష్టించాడు మనల్ని, పుట్టాం. ఇప్పుడు నేను పుట్టాను మేడం, నేను పుట్టిన తర్వాత మరి అన్ని రోజులు నేను మాంసం తినుకుంటూ వచ్చాను. తర్వాత నేను 2009లో నా జీవితాన్ని నేను మార్చుకున్నాను. ఎందుకంటే నా క్రియేషన్ నేను చేసుకున్నాను. ఈ రోజు నుంచి నా జీవితాన్ని నేను ఇట్లా మార్చుకోవాలి అని చెప్పి. చాలామంది చచ్చినంతకాలం అట్లనే పోతారు. ఎందుకంటే మనము మన జీవితాన్ని మార్చుకోవడానికి అవకాశం ఉంది ఇక్కడ అని చెప్పారు పత్రి సార్. వేరే వాళ్ళు ఎవరు చెప్పలే. ఏం చెప్తారు అంటే, నా కర్మ బాబు ఇట్లా ఉంది, నేను మార్చుకోలేను చాలామంది అన్నారనమాట. ఎందుకు మార్చుకోలేరు? కర్మను ఎందుకు మార్చుకోలేరు? ఇప్పుడు జనరల్గా ఇప్పుడు భర్త ఉంది మేడం, విడాకులు ఇచ్చాడు. ఒక మా పక్కన ఆమె, మా పక్కింట్లోకి ఒక ఆమె వచ్చింది. వస్తే ఆమె ఓ రోజు దీపావళి పండుగ రోజు నేను ధ్యానం చెప్పడానికి పోయినాను. చెప్తే ఆమె ఏడ్చుకుంటూ అన్నది, దీపావళి పండుగ రోజు మాకు దీపావళి ఇక ఏముంది మేడం మేము అని అంటే, నాకేం అర్థం కావలేదు మేడం, సార్ నారాయణ కాలేజీలో లెక్చరర్గా చేస్తున్నారని మీరు చెప్పారు వచ్చిన రోజే, మరేంటి మేడం పరిస్థితి అంటే, ఉట్టిగా చెప్పాం మేడం ఇల్లు ఎవరు ఇవ్వరు అని చెప్పేసి ఆయననే ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయినారు, ఇంతవరకు 6 నెలలు అయితే ఉంది మా వారు రాలేదు అని చెప్పారు. ఏంటి మేడం పరిస్థితి అంటే,